నేనైతే రెడీ అయిపోయానండి బజారు వెళ్ళి సామాన్లు తీసుకురావడానికి. మా చిన్నోడు వచ్చాడు, మమ్మీ నేను కూడా వస్తానని చెప్పాడు. ఓకే సరే అయితే మరి రా అని చెప్పాను. ఇంకా వెళ్తుండగా వెళ్తుండగా మా పెద్దోడు కూడా వచ్చాడు. మా పెద్దోడు కూడా మమ్మీ నేను కూడా వస్తానని చెప్పాడు. మా ఇద్దరు అబ్బాయిలు నాతో తోడొచ్చారండి ఈరోజు బజార్ అయితే. ఓకే నేను అనుకున్నాను. ఇంకా చూశారు కదా వెళ్ళిపోతున్నాము. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇంకా బజార్ అంటే తెలుసు కదా పిల్లలకి, మమ్మీ ఏదైనా కొనేసి ఇస్తుంది కదా అనుకున్నారండి. మేమైతే ఇంకా వెళ్తుండగా వెళ్తుండగా బజార్ అయితే ఎప్పుడెప్పుడు వస్తుందా అనుకుంటున్నాం. మేమైతే 1 కిలోమీటర్ కూడా ఉండదండి మాకు జర్నీ. ఇంకా వెళ్ళిపోయామండి, చేపల మార్కెట్కి వెళ్ళామండి. చేపల మార్కెట్లో ఏ చేపలు తీసుకోవాలా అని డిసైడ్ చేస్తున్నాడు మా చిన్నోడైతే. సరే ఇంకా వాళ్ళకే నేనైతే వదిలేశాను, వాళ్ళకి ఏ ఇష్టమైతే అదే తీసుకుందామని అది చెప్పారు. వాళ్ళు కట్ చేస్తున్నారు కదా, ఆ చేపలు అయితే తీసుకున్నామండి. అతనైతే కట్ చేసి క్లీన్ చేసి చక్కగా క్లీన్ చేసి కట్ చేసి కట్ చేసి ఇచ్చేస్తున్నాడండి. ఇంకా చక్కగా క్లీన్ చేసి చాలా బాగా క్లీన్ చేస్తారండి. నేనైతే చూశాను కదా, మనమైతే ఇంట్లో చేయడం అంటే తెలుసు కదా, 10 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారండి. ఇంకా మేమైతే తీసుకున్నామండి, వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతున్నాము. వచ్చేసామండి ఇంటికి. చూసారుగా ఇంటికి వచ్చేసాం. ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దామని వెయిటింగ్ అండి. బయటకు వెళ్ళామంటే చాలు ఎప్పుడు ఇంటికి వచ్చేద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటాను నేనైతే. సామాన్లు అయితే చూసారు కదా, నాకు ఈరోజు అయితే 500 సామాన్లు అయితే అయ్యాయండి. బజార్ అంటే ఇంతే కదా, అమౌంట్ అంటే చాలా చాలా కష్టం అండి అందరికీ కూడా. చూసారు కదా, తీసుకొచ్చానండి టమాటీలు, నిమ్మకాయలు, పంచదార, శనగపప్పు, ఇంకా పకోడీ చేసుకోవడానికి శనగపిండి, ఇంకా చేపలు అయితే మీరు చూసారుగా. అదండి బజార్. ఓకే అండి, బాయ్.